అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. హైదరాబాద్లో మా సంధ్య వాళ్ళ పూజ గది చాలా బాగుంటుంది. గది కాదండి, పూజ మందిరం, చిన్న గూడు అనమాట అండి ఇది. కిచెన్ ప్లాట్ఫామ్ దిగువన పూజ కోసం అని కేటాయించారనమాట. అది లోతుగా ఉండే ఒక షెల్ఫ్. దాన్ని సంధ్య చాలా బాగా అరేంజ్ చేసుకున్నదనమాట అండి. ఈ మధ్య పెస్ట్ కంట్రోల్ కొట్టించారనమాట. అందుకని పూజా మందిరం అది సర్దుకోకుండా అలా ఉంచింది. నేను వస్తున్నాను కదా, అమ్మ వచ్చిన తర్వాత సర్దుతుందిలే అని అనుకుందంట. ఈరోజు సంధ్య పూజ గది, ఆ పూజా మందిరం ఎలా ఉంటుంది, ఎట్లా తను ప్రిపేర్ చేసుకున్నదంతా కూడాని వీడియోగా చూపిస్తున్నానండి. ఎందుకంటే మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఇట్లాగా కిచెన్లోనే చిన్న షెల్ఫ్ లాగా ఉంటే దాన్ని ఏ విధంగా మార్చుకోవచ్చు అనేది కొంచెం ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఇదిగోండి సంధ్య పూజ మందిరం అనమాట ఇది. చాలా లోతుగా, అంటే ఇప్పుడు గ్యాస్ గట్టు ఎంత పెద్దగా ఉందో అంత పెద్దది కదా ఇది. ఇక్కడికుంది. ఇదిగోండి ఇలా చూడండి, అమ్మ ఎంత వంగితే కానీ ఇది అందట్లేదు. దీనిలోకి రెండు స్టెప్స్గా చేయించింది. ఇది మొత్తం అంతా స్నఫ్ పేపర్ వేసేసింది కదా, కింద పైన అంతా వేసింది. లైటింగ్ సరిపోదని ఇట్లా ఒక సీరియల్ దండని ఇట్లా పైన టేపులతో అతికిచ్చింది అనమాట. అందువల్ల లైటింగ్ మనకి బాగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా తనే అరేంజ్ చేసుకుందనమాట. రెండు మెట్లులాగా చేయించింది, అది చూపిస్తాను ఉండండి. ఇదిగోండి సంధ్య దేవుడి గది మొత్తం అంతా కూడాని లోతుగా ఉండే ఒక షెల్ఫ్ లాంటిది ఇచ్చేసారని చెప్పాను కదా. దానిలోకి ఇట్లా వుడ్తో ఇలా చేయించుకుంది, చెక్కతో ఇట్లా రెండు మెట్లులాగా చేయించింది. ఇదేం లేదు, ఇది షీట్ అండి. ఆ మామూలు గమ్ముండి వాల్ పేపర్ ఉంటుంది కదా, వాల్ పేపర్ అనమాట ఇది. దీనికి ఇట్లాగా ముగ్గులు వేసింది. ఇది పెన్నుతో అనమాట ముగ్గులు వేసేసుకుంది. దీన్ని ఆ షెల్ఫ్లోకి ఇట్లా పెట్టేయటం వల్ల చక్కగా రెండు స్టెప్పులుగా ఉంటుంది మనకి. అంటే ఒకటే ఏదో గోతంలాగా ఉన్నా కన్నా ఇట్లా పెట్టుకోవటం వల్ల అందంగానూ ఉంటుంది, ఎక్కువ ఫోటోలు పూజ సామాన్లు అన్నీ పడతాయి, చక్కగా మనకి పూజ కూడా అందుతాయి అన్నీను. ఇదనమాట. ఇది ఇప్పుడు దానిలో సెట్ చేసేస్తాను అనమాట అండి. ఇక ముగ్గులు అన్నీ బాగున్నాయా? తను మారుస్తాను అని అంది పేపరు, ఎందుకమ్మా బాగుందిగా ఉంచేసేయి అని చెప్పాను. ఇది ఇలా ఇక్కడ ఏం లేదు, కార్పెంటర్తో చెప్పి ఇట్లా రెండు మెట్లుగా చెయ్యండి అంటే చేసి ఇచ్చారనమాట అండి. పూజ గదిలో ఇలా చెక్కది ఇది ఇలా పెట్టేస్తుంది అంతే. ఇది పెయింట్ తోటి వేయలేదు, పెయింట్ పెన్ ఉంటుంది అనమాట అండి, మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఆ పెయింట్ పెన్ తోటి వేసేసింది అనమాట.
ఇలాగా చక్రం, నామం, శంఖం, పైన డిజైన్లు ఇవన్నీ కూడా ఇట్లా. ఇదిగో ఇదనమాట పెయింట్ పెన్. ఇది ఇది వన్ ఫిఫ్టీయో ఎంతో ఉంటుందండి, అంతే కదా సంజు?
లేదా సెవెంటీ ఫైవ్ అలా, రెండు వన్ ఫిఫ్టీ అట్లా.
అంతే, సెవెంటీ ఫైవ్ హండ్రెడ్. ఇదిగో ఇలా చూసారా, పెయింట్ మార్కర్ పెన్ అని ఉంటుంది, క్యామ్లిన్లో ఉంటుంది. మీరు దేని మీదన్నా పెయింట్ వేసుకోవాలి, ఇట్లా ముగ్గు వేసుకోవాలి అని అనుకుంటే దీంతో వేసేసుకోవచ్చు. ఇది పెయింటే పోదు, మనం కడిగినా పోదనమాట. అలా దాంతో వేసేసుకుంది ముగ్గులన్నీ కూడా. అదిగోండి అందులో దూరిపోతుంది పిల్ల.
తెలుగులో దూరిపోతుంది.
ఇదిగోండి ఇవి పెట్టాను కదా, ఒక సాంబ్రాణి కడ్డీ వెలిగించి పెట్టాను అనమాట. ముందు కొంచెం సాంబ్రాణి ధూపం వేసేసి అన్నీ సర్దుదామని, నేనే సర్దుదామని కూర్చున్నాను. ఇదిగోండి చూసారా, షెల్ఫ్లోకి ఇట్లా పెట్టేసరికి చక్కగా నీట్గా రెండు స్టెప్స్ వచ్చేసినాయి అండి. అక్కడ వరకు ఫోటోలు వస్తాయి, ఆ పైన ముగ్గులు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సంధ్య పూజా మందిరంలో ఉన్న ఫోటోలు చూసారా అండి, ఇవన్నీ కూడా గోల్డ్ కలర్వి, గోల్డ్ ఫ్రేమ్ తోటి ఉంటాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, సాయిబాబా, ఇదిగోండి కృష్ణయ్య. కృష్ణయ్య ఫేస్ భలే బాగుంటుందండి, నవ్వుతూ ఉంటాడు చూసారా. అదిగోండి ఇవి త్రీ డి ఫోటోలు అంటారు కదా, అట్లా కూడా ఉంటాయి అన్నమాట. కృష్ణయ్య, తర్వాత లక్ష్మీ, సరస్వతి, విఘ్నేశ్వర. ఈ ఫోటోలు నేను విగ్రహాలు పెట్టుకోకముందు ఈ ఫోటోలు అనమాట అండి. భీమవరంలో నేను ఇవి వాడేదాన్ని అనమాట. ఇవి నేను ఒకసారి ఎగ్జిబిషన్లో కొనుక్కున్నానండి. చాలా బాగుంటాయి ఈ ఫొటోస్, పెద్ద కాస్ట్ కూడా కాదు. మొత్తం అంతా గోల్డ్ కలర్లో ఉంటుంది, పైన కూడా గోల్డ్ ఫ్రేమ్ తోటి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నేను పూజా మందిరంలో పెట్టుకునేదాన్ని. తర్వాత నేను విగ్రహాలకి మార్చేసుకున్న తర్వాత నా పూజా మందిరం అంతా కూడాని అప్పుడు సంధ్య ఈ ఫోటోలు అడిగింది, అమ్మ ఆ ఫోటోలు నాకు కావాలి అని చెప్పి. అందుకనే ఇవి సంధ్యకి ఇచ్చాను అనమాట అండి. ఇవి చాలా బాగుంటాయి. ఈ దండలు ఉన్నాయి చూడండి, ఈ దండలు ఏమో సంధ్యనే తయారు చేసుకుందండి. భలే బాగుంటాయండి ఈ దండలు. మీరు ఎవరన్నా కావాలన్నా చేసుకోండి. ఇవి కోటాపతి పువ్వులు అనమాట. మనకి శారీకి వర్క్స్ అవి మెటీరియల్ అమ్ముతారు చూడండి, ఆ షాప్లో ఉంటుంది. ఓ ప్యాకెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంతే అండి. ఈ ప్యాకెట్ వచ్చి వంద రూపాయలు అనమాట. ఒక్కొక్క గోటాపతి పువ్వుని ఇట్లా సూదిలోకి గుచ్చుతూ ఇలా ఇలా వేసిందనమాట. కరెక్ట్గా యాప్ట్ అయినాయండి. అసలు ఈ ఫోటోలకి ఈ దండలకి కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇవన్నీ నేను వివరంగా ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీకు ఎవరికన్నా ఇటువంటి పూజా మందిరం ఉంటే, అంటే ఇదిగోండి చూడండి నా చెయ్యి ఎంత ఎంత లోపలికి ఉన్నది, ఒక చెయ్యి అంత లోపలికి, అంటే అంత లోతుగా పూజా మందిరం ఉంటే గనక మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సపోజు ఈ మెట్టు ఉండదనుకోండి, ఫోటోలు పెట్టాము, ఎన్ని ఫోటోలు పడతాయండి? ఆ దిగువకేమో దీపాలు అన్నీ ఉంటాయి. అలా కాకుండా ఇలా రెండు మెట్లు పెట్టడం వలన చాలా బాగా వచ్చిందనమాట. అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ముఖ్యంగా పూజా మందిరంలో దేవుడి ఫోటోలు అందంగా కళకళలాడుతూ ఉంటే చాలా బాగుంటాయండి. ఈ మధ్య వెండి ఫోటోలు, బంగారం ఫోటోలు ఇలా కూడా వస్తున్నాయి కదా, అవి మార్చుకున్నా బాగుంటుందండి. సంధ్య కొత్త ఇల్లు తీసుకున్న తర్వాత వెండి ఫోటోలకి మారుతానమ్మా అని అన్నది. ప్రస్తుతానికైతే నేను వాడిన ఈ గోల్డ్ కలర్ ఫోటోలే వాడుతూ ఉన్నది. ముఖ్యంగా ఇలా డెకరేట్ చేసుకునే పువ్వులు ఇటువంటివన్నీ వన్స్ ఒకసారి చేసుకున్నాం అనుకోండి, చాలా అందంగా అలంకరించుకోవచ్చు. పూజా మందిరం ఎంత కళకళలాడుతూ ఉంటే ఆ ఇల్లు కూడా అంత కళకళలాడుతూ ఉంటుందన్నమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే తెలుసు సంధ్య పూజ మందిరం ఎలా ఉంటుంది. కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళ కోసం వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఇగో ఫొటోస్ అన్నీ కూడా ఇలాగా ప్లేస్ చేసుకున్నాను అనమాట అండి. సాధారణంగా ఫ్రంట్కే ఉండాలి ఫోటోలు అన్నీ అంటారు, కానీ మరి ఇక్కడ వీలు అవ్వట్లేదు అనమాట అండి. అందుకనే ఇలా అరేంజ్ చేసుకున్నది. లక్ష్మీ సరస్వతి విఘ్నేశ్వరులు అక్కడ, వెంకటేశ్వర స్వామి, కృష్ణయ్య తండ్రి ఇక్కడ, బొజ్జగణపయ్య ఇక్కడ, బాబా తండ్రి, ఇలాగా అరేంజ్ చేసుకుంది అనమాట అండి. ఎప్పుడు అంతే ఇలానే ఉంటాయి. అయితే దిగువన ఉన్న ఇటు నాలుగు ఫోటోలు బాగున్నాయి, కానీ మధ్యలో ఉన్న ఫోటో దిగువకైపోయింది, గమనించారా అండి? అందుకని ఒక పీట వేసి ఆ పీట మీద లక్ష్మీ సరస్వతి గణపతి ఉన్న ఫోటోని పెడుతుంది అనమాట అండి. అలా అయితే హైట్ కరెక్ట్గా సరిపోయినట్లు ఉంటుంది, కొంచెం అందంగా కనిపిస్తుంది అనమాట. అలానే మిగతా దీపాలు అవి పెట్టుకొని కూడా ఉపయోగపడుతుంది ఈ పీట. పై మెట్టు మీద ఒక పీట, దిగువ మెట్టు మీద ఇంకొక పీట, రెండు పీటలు వేసుకుంటుంది అనమాట అండి. ఆ ఉన్న ప్లేస్లోనే కుందులు ప్రమిదలు అన్నీ పెట్టుకోవటానికి అరేంజ్ చేసుకుంటుంది అనమాట అండి. సంధ్య ఈ విగ్రహాలకి ముత్యాల దండలు వేస్తుంది అనమాట అండి. లక్ష్మీదేవికి వినాయకుడికి ఇద్దరికి ఇలా ముత్యాల దండలు వేస్తుంది. ఇవి మనం చార్మినార్ వెళ్ళినప్పుడు కొన్నాం కదమ్మా, చార్మినార్ దగ్గర తీసుకున్నామండి, ఎప్పుడో తీసుకున్నాం.
అవునమ్మా.
ఆ ముత్యాల దండలు వేస్తుంది అనమాట. ఇదిగోండి చిన్న శివలింగం గుర్తుపట్టారా? నరసన్నపేట వెళ్ళినప్పుడు వాళ్ళ హైమత్త గిఫ్ట్ ఇచ్చిందనమాట. సంధ్య తన దగ్గర ఉన్న వెండి ప్లేట్లో ఇలా పెట్టుకున్నది. ఇంతకు ముందు కూడా తనకి పూజా మందిరంలో శివలింగం ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇది ఉంటుంది చిన్న శివలింగం, నంది ఉంటుందన్నమాట. ఎప్పుడు పూజా మందిరంలో శివలింగం ఉంటుంది. కొంచెం అభిషేకం ఉదయమే కొద్దిగా అభిషేకం చేస్తారనమాట. ఎవరో ఒకళ్ళు, ఆయనో సంధ్యో పిల్లలు ఎవరో ఒకళ్ళు అభిషేకం చేస్తారు. ఇప్పుడు ఈ శివలింగం పెట్టుకున్నది. ఇవేం చేస్తుంది అనుకుంటున్నారా? తులసి కోటలో పెట్టుకోమన్నానండి. ఈ మధ్య తులసి కోటలో పెట్టకూడదు అట్లా నేను కూడా వింటున్నాం, కానీ ఏమోనండి మా అమ్మ వాళ్ళు వాళ్ళు పెట్టేవాళ్ళు. కార్తీక మాసంలో తులసి కోటలో శివలింగం పెట్టేసేసుకునేవాళ్ళు. అలాగా ఇట్లా మనం పెట్టుకోవచ్చు, పర్లేదు.
ఈ బుజ్జి శివలింగం మాత్రం భలే ముద్దుగా ఉన్నదండి. ఎంత అందంగా ఉన్నాడండి. ఏంటండి శివయ్యని పట్టుకుని ముద్దుగా ఉన్నాడు అంటున్నారని అనుకుంటున్నారా అండి? ఆ బుజ్జి శివయ్య ఎలా ఉన్నాడండి? చిన్ని బాలుళ్లాగా ఉన్నాడు కదండి, అందుకని అంటున్నాను. శివలింగం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లా తీసుకోండి. సిల్వర్ షాప్లో దొరుకుతాయి. మొన్న మా హైమ నర్సన్నపేటలో కొనిచ్చింది పిల్లలిద్దరికీను. ఇది ఒక్కొక్కటి పదమూడు వందలు పడింది అనమాట అండి. బాగున్నాయి. మీకు ఎవరికన్నా కావాలన్నా దగ్గరలో ఉన్న మీ దగ్గరలో సిల్వర్ షాపుల్లో ఎక్కడ చూసుకున్నా దొరుకుతాయండి. చక్కగా ఇట్లా శివలింగం పూజా మందిరంలో పెట్టుకుని ఉదయమే అంత జలంతోనో పాలతోనో ఏదన్నా జ్యూసుతోనో అభిషేకం చేసుకున్నాం అనుకోండి, మన స్వహస్తాలతో చేసుకుంటే భలే ఆనందంగా అనిపిస్తుందండి. కొంచెం భయపడేవాళ్ళు, అంటే ఏమో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని సంశయించే వాళ్ళు మాత్రం ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దండి. ఎందుకంటే భక్తి అనేది హ్యాపీగా చేసుకునే విషయం అన్నమాట అండి, అంతే. పైగా ఇప్పుడు యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక రకంగా చెప్తాను, వేరే వాళ్ళు ఒక రకంగా చెప్తారు, ఇట్లా ఉంటుంది కదా. ముఖ్యంగా మన మనస్సు చెప్పింది వింటే కరెక్ట్ అండి. ఎందుకంటే ఏదన్నా పని చేసినప్పుడు ఇండికేషన్ మన మనసే మనకి చెప్పేస్తూ ఉంటుంది. అందుకనే అంటున్నాను, మీ మనసుకి ఆనందంగా అనిపించుకోండి, అనిపించింది అనుకోండి చక్కగా చేసుకోండి. ఎందుకు వచ్చింది అని భయంగా అనిపించింది అనుకోండి, వీటి జోలికి వెళ్ళొద్దు, చక్కగా ఫోటో పెట్టుకోండి, పూజ చేసుకోండి. భక్తి ఎప్పుడు మన ఆనందాన్ని పెంపొందించే విధంగా ఉండాలి. అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట అండి, మరోలాగా అనుకోవద్దు. బుజ్జి శివయ్య మాత్రం భలే అందంగా ఉన్నాడండి, చక్కగా కొలువై ఉన్నాడు. ఒక పళ్ళెం పెట్టుకున్నాం అనుకోండి, మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఆ నీటిని తీసేసి మళ్ళీ అలంకరించి పెట్టుకోవచ్చు అనమాట. అందుకని వివరంగా చెప్తున్నాను అనమాట అండి.
చాలా బాగుంది. వావ్, చాలా అద్భుతంగా ఉంది చూడడానికి.
బుజ్జి శివయ్యని పెట్టాను. ఇదిగో శివయ్య వెండి పళ్ళెంలో చిన్న శివలింగం ఉన్నది చూడండి.
చాలా ప్యూర్ సిల్వర్ అది.
అవును, రోజు అభిషేకం చేసుకోండి. ఓకే. నా మనవాళ్ళిద్దరికీ రెండు గంటలు. ఇదిగో ఒక గంట నీకు, ఒక గంట నీకు. ఓకే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వామి తండ్రి, మనం ప్రతిరోజు చేసుకునే పూజ చాలా ఆనందంగా చేసుకోవాలండి. ముఖ్యంగా ఫోటోలు చక్కగా కళకళలాడుతూ ఉండాలన్నమాట. చాలామందికి ఒక భయం ఉంటుంది, పాతగా ఎప్పటి నుంచో వస్తున్న ఫోటోలు వాటిని మార్చొచ్చో మార్చకూడదో అనే డౌట్ ఉంటుందన్నమాట అండి. ఇబ్బంది ఏం లేదండి, చక్కగా మార్చుకోవచ్చు.
అటువంటి భయాలేమీ పెట్టుకోవద్దు. అలానే విగ్రహాల విషయంలో కూడా చాలామందికి భయాలు అవి ఉంటాయి కదా! మీ మనసు చెప్పినట్లు విని, లేదా మీ ఇంటి సాంప్రదాయం ఉంటుంది కదా! దాన్ని బట్టిగా మీరు నడుచుకుంటూ ప్రతిరోజు పూజ అయితే మానకుండా చేసుకోండి. ఎందుకంటే మనం ఆనందం కోసమనో, సంతోషం కోసమో, ఒక రిలీఫ్ కోసం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటామండి. మనం టైం చూసుకుని మనకు వీలైన టైంలోనేనండి చక్కగా ఒక్క పావు గంటో, అరగంటో పూజా మందిరం ముందు కూర్చుని చక్కగా అలంకరించుకుని పూజ చేసుకుంటే వచ్చే ఆ ఆనందం, ఆ శక్తి, ఆ ధైర్యం మరి ఇక ఎవ్వరూ ఇవ్వలేరండి. అందుకని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను అనమాట. రోజు మొత్తంలో ఒక అరగంటో, పావు గంటో, పది నిమిషాలైనా చాలండి. భగవంతుణ్ణి స్మరిస్తే వచ్చే ఆనందం మాత్రం మరి ఇక దేనిలోనూ ఉండదు. అలానే పూజా మందిరాన్ని చాలా చక్కగా అందరూ అలంకరించుకుని మనస్ఫూర్తిగా ప్రతిరోజు పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతకు సంధ్య పూజా మందిరం నచ్చిందా అండి? ఇందులో ఫోటోలు బాగున్నాయా అండి? దండలు బాగున్నాయా? తను సర్దుకున్న విధానం బాగుందా? నచ్చితే గనక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.